ఈ మధ్య అయ్యప్పటి కాలు ఏమైనా వచ్చిందా నాకు తెలియదు. మా అమ్మ మాట్లాడితే అయ్యప్పటి కాలు అయ్యప్పటి కాలు నాకు లేదు, అయ్యప్పటి కాలు నాకు లేదంటుంది. అయ్యప్పటి కాలు ఏమన్నా యాప్ వచ్చింది చెప్పండి, నేను డౌన్లోడ్ చేసుకుని పెట్టుకుంటాను. మాటకు ముందు మా అమ్మ అయ్యప్పుడు కాలు అయ్యప్పుడు కాలు అంటుంటే వినడానికి వినసొంపుగా ఉంది ఆ మాట. నేను అది ఏంటంటే అడగట్లేదు. చాలామంది హ్యాపీనెస్ కోరుకుంటారు, నన్ను అడుగుతూ ఉంటారు అనమాట, నువ్వు ఎందుకు ఇంత హ్యాపీగా ఉంటావు, ఎలా అంత ఎనర్జెటిక్గా ఉంటావు అని. మనం తెలుసుకోలేని విషయం ఏంటంటే మన సంతోషాన్ని ఎక్కడో వెతుక్కుంటాం. ఎక్కడ పలానోళ్ళతో మాట్లాడితే హ్యాపీగా ఉంటాం, పలానోళ్ళు నా లైఫ్లోకి వస్తే హ్యాపీగా ఉంటాం. మన హ్యాపీనెస్ అనేది మన దగ్గరే ఉంటుంది, ఎక్కడ ఉండదు. అది చాలామంది తెలుసుకోరు. మా అమ్మ టాపిక్ ఈ టాపిక్ ఏంటి లింక్ అని అనుకోవచ్చు మీరు చాలామంది. మా అమ్మతో నేను 10 నిమిషాలు ప్రశాంతంగా మాట్లాడానంటే ఆ రోజు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. తెలీదు మీకు బాధ కలిగినప్పుడు, మీరు చాలా డిసప్పాయింట్ అయ్యి చాలా బాధగా ఉంది అనిపించినప్పుడు మీ అమ్మకి కాల్ చేయండి. ఖచ్చితంగా మీ మనసులో ఉన్న బాధ చెప్పకపోయినా ప్రశాంతంగా మాట్లాడండి మీ అమ్మతోటి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం మనం. ఎందుకంటే ఈ ప్రపంచంలో మనల్ని నిజాయితీగా ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఆమె ఒక్కతే కదా. స్వార్థం లేకుండా ప్రేమిస్తుంది అంటే ఆమె ఒక్కతే. ఇప్పుడున్న జనరేషన్లో పిల్లల్ని చంపుకుంటున్నారు ఎవరెవరి కోసమో, కానీ మన తల్లిదండ్రులు మనకి పిల్లలు పుట్టి ఇంకా మన కోసం ఇంకా వాళ్ళు చేస్తున్నారంటే మనం చాలా అదృష్టవంతులమే. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ అలా లేదు. వేరే వేరే రిలేషన్ కోసము మొగుళ్ళు చంపుకోవడం, పిల్లలు చంపుకోవడం ఇదే జరుగుతుంది. సో మీరు మీ హ్యాపీనెస్ని మీ అమ్మ దగ్గరే వెతుక్కోండి. తల్లున్న ప్రతి ఒక్కరికి ఆ ఫీలింగ్స్ అనేది తెలుసు. అయ్యప్పటి కాలం గురించి మాత్రం మర్చిపోకండి. యాప్ వస్తే నాకు చెప్పండి, ఎందుకంటే మా అమ్మకి చెప్పాలి నేను అది డౌన్లోడ్ చేసుకోమని. నిజానికి అయ్యప్పటి కాలు అంటే అయ్యమ్మ అనుకుంటా, నేనైతే చెప్పలేదు. అదేనా అదే అనుకుంటా, నాకు అయ్యప్పటి కాల్ లేదు, అయ్యప్పటి కాల్ లేదు అంటుంది. నా లైఫ్లో నా బెస్ట్ ఫ్రెండ్ ఎవరైనా మా అమ్మాయి. నన్ను అర్థం చేసుకున్న అమ్మాయి అయినా ఎవరైనా ఉన్నారంటే ఆమె ఒక్కతే. నాకైతే మా అమ్మ అంటే చాలా గౌరవం, ప్రేమ కూడా.